మనోహరన్న గారు ఈ హాజరైన అన్నలందరికీ వందన సమర్పణ గావిస్తారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా జరిగిన బీసీ ఐక్య సదస్సు ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి, చట్టసభల్లో బీసీల వాటా తేల్చాలనే ఈ సదస్సుకు వచ్చిన మిత్రులందరికీ మరియు అన్ని కుల సంఘాలకు, కుల సంఘ బాధ్యులకు బీసీ ఐక్యవేదిక తరఫున ఉద్యమం తెలియజేస్తూ, అయితే మేము చాలామందిని కలిసినాం. చాలా మన బీసీలలో ఇంకా బానిసత్వమే ఉన్నది. ఎట్లా, ఎంత బానిసత్వం అంటే చాలా, అంటే ఇక మన బీసీ అని చెప్పుకుంటాడు, ఇక్కడ మళ్ళీ దొర దగ్గరనే ఉంటాడు. బీసీని క్యాచ్ చేసుకునే వాళ్ళు నాయకులు కూడా ఉంటారు. బీసీ కుల సంఘాలలో ఉంటారు. మొత్తం బీసీ కుల సంఘాలు ఎలా ప్రేమ్ సాగర్ రావు దగ్గర మేము మెసేజ్లు పెట్టినాము, ఫోన్లు చేసినాము, అయినా కూడా వాళ్ళ స్పందన చాలా తక్కువ తక్కువ ఉన్నది. అంటే కొంత అవగాహన కూడా లోపిస్తుందని మా యొక్క ఆలోచన కూడా ఉంది. దాని ప్రకారమే ఇక్కడ మంచిర్యాలలో కూడా మేము ఫెయిల్ అయినాం, మేము ఫెయిల్ అయినాం అని అంటారు కదా నాయకులంతా. అందరూ ఒక సంవత్సరం ముందు వస్తారు, తెలంగాణ ఎన్నికలు వస్తే కదా ముంగడికి వస్తారు, మేము బీసీలం అంటే మేము బీసీలం అని అంటారు. అందుకు మేము బీసీ ఐక్యవేదిక తరఫున పోయినసారి జరిగిన ఉద్యమాలను బేస్ చేసుకొని బీసీ ఐక్యవేదిక ఎన్నికల తర్వాత కూడా చాలా సీరియస్ ప్రోగ్రాలను తీసుకుంటుంది. వాళ్ళకి ఎవరికి అర్థమవుతలేదు. ఎన్నికలు అయిపోయినాయి కదా, మళ్ళీ బీసీ వాదం ఎక్కడిది, బీసీ లేనిది అని అన్నారు. మేము బీసీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఎన్నికలకు ముందు ఒక 6 నెలలు 7 నెలలు సభలు పెట్టిర్రు, అందరిని పిలిచిర్రు, ర్యాలీలు చేసినాం, అన్నీ చేసినాం. తీరా నామినేషన్కి వచ్చే వరకు ఎవరింట్లో ఆడమన్నాడు, స్విచ్ ఆఫ్ చేసిండు, హైదరాబాద్ ఉంటాడు, ఢిల్లీలో ఉంటాడు, ఎక్కడెవరు ఉంటాడో అర్థమే కాదు. ఆ బీసీ ఉద్యమాన్ని ఎన్కాష్ చేసుకుంటాడు తప్ప ఈ నాయకులకు అసలు ఏది లేదు. ఉత్తగానే ఫోకస్ అయ్యి ఆ బీసీ ఉద్యమాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి పనిచేస్తారని మాకు అనిపించింది. అందుకే బీసీ ఐక్య వేదిక తరఫున చాలా సీరియస్ ఉద్యమాలను మనం ప్రజల దగ్గర తీసుకుపోవాలని ఎన్నికలైన తర్వాతనే మేము బీసీ ఐక్య వేదిక తరఫున ఒక బీసీ చైతన్య యాత్ర పెట్టినాం. బీసీ చైతన్య యాత్ర పెట్టానే వాళ్ళు ఏమంటారంటే, నువ్వు ఏదో రాజకీయ పార్టీగా నువ్వు అమ్ముడు పోయినావు, నువ్వేదో రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయడానికి బీసీ చైతన్య యాత్ర పెట్టావు అని మొదలు పెడుతున్నారు. సహాయం చేయడు, మనం చెప్పిన కాన్సెప్ట్ అర్థం చేసుకోడు. ఆయన ఎన్నికల ముందు చేసిందే పోరాటం అట, తర్వాత చేసింది పోరాటం కాదండి. మేము చాలా 10 రోజులు చెన్నూరు ఏరియాలో మొత్తం జిల్లా వ్యాప్తంగా బీసీ చైతన్య యాత్ర పెట్టాలని సంకల్పించి దానికి చాలా ఆటంకాలు కూడా ఎదురైనాయి. పోలీసు